కరెంటు ఛార్జీలు పెంచకుండా కోతలు లేని కరెంట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది నా బ్రాండు. అరవై రూపాయల మద్యం ఆ రోజు, దాన్ని ఎంత చేశారు తమ్ముడు? రెండు వందల రూపాయలు. తమిళనాడులో దొరికే బ్రాందీ ఇక్కడ దొరుకుతా ఉందా? కర్ణాటకలో ఉండే బ్రాండ్స్ ఇక్కడ ఉన్నాయా? అన్ని జే బ్రాండ్లు అవునా కాదా? అది నీ మార్కు. నాణ్యత లేని మద్యం రాష్ట్రంలోకి రానియకుండా పేదవాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడి రేట్లు పెంచకుండా మద్యాన్ని సరఫరా చేయడం నా బ్రాండ్ అని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఒక్క రూపాయి అవినీతి లేకుండా మద్యాన్ని ఆ రోజు విక్రయించే పరిస్థితి వచ్చాం. నిరుద్యోగులు మన దేశంలో మన దేశంలో మన రాష్ట్రమే టాప్, అది ఇరవై నాలుగు శాతం. ఇది జగన్ మార్కు. అదే మన మార్కు చూస్తే జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే అది నా మార్కు. నేను వస్తే పెట్టుబడులు పరిగెత్తా వస్తాయి. పెట్టుబడిదారులు ఇక్కడ రావాలంటే ఉత్సాహంగా వస్తారు, నువ్వు వస్తే పారిపోతారు. కియా మోటార్ని తెచ్చా, అనేక పరిశ్రమలు తీసుకొచ్చా. నువ్వు వస్తానే అమర్ రాజా పారిపోయింది, జాకీ పారిపోయింది. అది నీ మార్కు. ఇంకో పక్క ఇక్కడ రిలయన్స్ పోయింది. పెట్టుబడులు తెచ్చి ఐదు లక్షల ఉద్యోగాలు ఇవ్వడం మన మార్కు. పదకొండు డిఎస్సీలు తమ్ముళ్ళు, ఒకటి కాదు రెండు కాదు. ఏం మాట్లాడాడు ఈరోజు? నిన్న కూడా మెగా డిఎస్సి అని చెప్పాడా లేదా మీకు? ఇచ్చాడా మెగా డిఎస్సి? జాబ్ క్యాలెండర్ అన్నాడా లేదా? ఇచ్చాడా జాబ్ క్యాలెండరు? నేను సవాలు విసురుతున్నా, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఎనిమిది సార్లు డిఎస్సి పెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. మూడు సార్లు డిఎస్సి పెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారిది. రెండు కలిసి పదకొండు సార్లు పెట్టాం. నీ బ్రాండ్ చూస్తే ఐదేళ్లు చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. ఒక్క డిఎస్సి పెట్టలేకపోయావు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతా. తమ్ముళ్ళు.